Audio Jungle.
Welcome to Y L R nine news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల సమస్యలపై ప్రజావాణిలో వచ్చిన అర్జీలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్. జిల్లాలోని కొనసాగుతున్న సమగ్ర ఇంటింటి సర్వే పనులు పూర్తి చేయాలని, పూర్తి చేసిన డేటాను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. బ్రిడ్జ్ ఎత్తు పెంచి గ్రామాల ప్రజలకు సహకరించండి, are and B అధికారులను కోరిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. కడుపు నొప్పి భరించలేక ఉరివేసుకుని మహిళ ఆత్మహత్య. ఫంక్షన్ హాల్, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రారంభించిన ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. అదానీ వంద కోట్ల రూపాయలు తెలంగాణకు వద్దన్న సీఎం రేవంత్ రెడ్డి. మీలా పైరవీలు చేయడానికి ఢిల్లీకి వెళ్లడం లేదని కేటీఆర్పై మండిపడ్డ సీఎం. ఢిల్లీకి ఎందుకు పోతున్నావో ఎవరికి తెలుసు, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆస్ట్రేలియాపై మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత్ ఘన విజయం. ప్రజల సమస్యలపై ప్రజావాణిలో వచ్చిన అర్జీలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల సమస్యలపై అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను సంబంధిత అధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఈ రోజు ప్రజావాణిలో డెబ్బై అర్జీలు రావడం జరిగాయని తెలిపారు. ఆయా దరఖాస్తులపై ఆయా శాఖాధికారులు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రజావాణిలో అదనపు కలెక్టర్లు శ్రీనివాసులు రెడ్డి, అలాగే వి విక్టర్, జెడ్పీ సీఈఓ చందర్ నాయక్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. జిల్లాలో కొనసాగుతున్న సమగ్ర ఇంటింటి సర్వే పనులు పూర్తి చేయాలని, పూర్తి చేసిన డేటాను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. ఎలాంటి తప్పులు జరగకుండా ఎన్యూమరేటర్ సేకరించిన సమాచారాన్ని ఆన్లైన్లో పొందుపరచాలని కలెక్టర్ తెలిపారు. మధ్యాహ్న భోజన పథకం, వసతి గృహాల్లో విద్యార్థులకు అందిస్తున్న ఫలహారం, భోజనం సౌకర్యాలను అధికారులు పర్యవేక్షించాలని అన్నారు. జిల్లా మండల స్థాయి అధికారులను ప్రతి ఒక్క వసతి గృహానికి ఇన్ఛార్జ్ నియమించడం జరిగిందని తెలిపారు. ఆయా అధికారులు వారికి కేటాయించిన వసతి గృహానికి వెళ్లి విద్యార్థులకు అందిస్తున్న వాటిని పరిశీలించాలని తెలిపారు. వారి పర్యటనకు సంబంధించిన వివరాలు, ఫోటోలు గ్రూపులో పోస్టు చేయాలని తెలిపారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం తాండూరు గ్రామంలోని శ్రీ త్రిలింగ రామేశ్వర దేవస్థానం వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. అతి పవిత్రమైన కార్తీక మాసమును పురస్కరించుకుని ఈ నెల మాస శివరాత్రి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం తాండూరు గ్రామంలో వెలిసిన సుమారు వెయ్యి సంవత్సరాల కిందటి శ్రీ త్రిలింగ రామేశ్వర దేవాలయం నందు పండితోత్తములైన వేద బ్రాహ్మణుల ఆధ్వర్యంలో నూట ఒక్క మంది దంపతులచే మహారుద్రహోమ కార్యక్రమం చేత చేయతలపెట్ట నిర్ణయం తీసుకోబడిందని అన్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం, సాయంకాలం కార్తీక దీపారాధన, ఆకాశ దీపోత్సవం, రాత్రి తెల్లవార్లు భజన, జాగరణ కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలిపారు. కాబట్టి భక్తులు సకాలంలో విచ్చేసి ఆ కార్యక్రమాల్లో పాల్గొని పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. కాగా యజ్ఞంలో పాల్గొనాలనుకునే దంపతులు వెయ్యి నూట పదహారు రూపాయలు రుసుము చెల్లించి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు. అన్నప్రసాద వితరణ మరిన్ని వివరాలకు కార్యక్రమానికి ముందుకు వచ్చే దాతలు ఆలయ కమిటీని సంప్రదించగలరని తెలిపారు.
ఇరవై ఒకటవ తేదీ, సమయము ఉదయం పదకొండు గంటలు.
ఎల్లారెడ్డి మండలంలోని తిమ్మారెడ్డి గ్రామం వద్ద కళ్యాణి ప్రాజెక్టు వెళ్లే కాలువ పైన ఉన్న బ్రిడ్జి ఎత్తు పెంచాలని ఆర్అండ్బి అధికారులను మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ, తిమ్మారెడ్డి మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి కోరారు. వర్షాకాలంలో నీటి ప్రవాహం బ్రిడ్జి పై నుండి పొంగి వెళుతోంది. కావున అటువైపు ఉన్న గ్రామాలు వెల్లుట్ల, వెల్లుట్లపేట, రత్నాపూర్, తిమ్మారెడ్డి, తిమ్మారెడ్డి తండా, అజాంబాద్, వెల్లుట్ల వెంకటాపూర్ పలు గ్రామాలకు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకెళ్లగా ఆర్అండ్బి అధికారులకు సమస్య పరిష్కారం కోసం ఆదేశించారని వారు తెలిపారు. వెంటనే ఆర్అండ్బి శాఖ అధికారులు డిఈ నారాయణ, ఏఈ ఐశ్వర్య కళ్యాణికి ప్రాజెక్టులోకి వెళ్లే వాగు తిమ్మారెడ్డి దగ్గర ఉన్న వాగుపై బ్రిడ్జి ఎత్తు పెంచడానికి కొలతలు తీసుకుని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు చొరవతో త్వరలోనే బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేపడతామని రోడ్డు భవనాల శాఖ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సామేల్, తిమ్మారెడ్డి గ్రామ అధ్యక్షులు జక్కి కిష్టయ్య తదితరులు ఉన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మారెడ్డి తండా గ్రామానికి చెందిన ధరావత్ శారద ఇరవై ఎనిమిది సంవత్సరాలు కడుపు నొప్పి భరించలేక ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు రెడ్డి ఎస్ఐ బొజ్జ మహేష్ తెలిపారు. గత కొన్ని రోజుల నుండి కడుపు నొప్పితో బాధపడుతోందని, వివిధ ఆసుపత్రుల్లో చికిత్స చేయించినా తగ్గలేదని ఈ నెల ఇరవై నాలుగో తేదీ శారద భర్త బర్రెలను పొలంలో కట్టివేయడానికి పొలానికి వెళ్లి తిరిగి ఇంటికి వచ్చి చూడగా శారద ఇంట్లో ఉరివేసుకుని ఉందని, వెంటనే ఆమెను ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా అక్కడ డాక్టర్ పరిశీలించి అప్పటికే చనిపోయిందని తెలిపారు. శారద భర్త దేవి సింగ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. మృతురాలికి ఇద్దరు పిల్లలున్నారు. డోంగ్లీ మండలం కుర్ల గ్రామంలో సీసీ రోడ్డు మరియు ధోతి గ్రామంలో అంగన్వాడీ భవన నిర్మాణాల కోసం జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు భూమి పూజ చేశారు. అలాగే పెద్ద కొడప్గల్ మండలం జగన్నాథపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం భూమి పూజ చేసిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. మద్నూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో సోమవారం జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఆధ్వర్యంలో market committee chairman Soujanya, vice chairman Paramesh Patel, డైరెక్టర్లు పదవి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బాన్సువాడ నియోజకవర్గంలోని కొల్లూరు, నాగారం గ్రామాల ప్రజలు ఫంక్షన్ హాల్ను సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. మండలంలోని కొల్లూరులో నలభై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఫంక్షన్ హాల్, యాభై డబుల్ బెడ్రూమ్ రూమ్లను పరిశీలించారు. నియోజకవర్గంలో నూట ఇరవై ఫంక్షన్ హాళ్లు మంజూరు చేశారన్నారు. కొల్లూరుకు మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు వివిధ పనులకు మంజూరు చేశామని పేర్కొన్నారు. డబుల్ బెడ్రూమ్లకు నీటి ట్యాంకును మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, నాయకులు కృష్ణారెడ్డి, అంజిరెడ్డి, వెంకన్న, ఎజాజ్, నార్ల సురేష్, మధు మధుసూదన్ రెడ్డి, శ్రావణ్ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ కింద స్కిల్ యూనివర్సిటీకి అదాని గ్రూప్ ఇచ్చిన వంద కోట్ల రూపాయల విరాళాన్ని తిరస్కరిస్తున్నట్లు సీఎం రేవంత్ ప్రకటించారు. అదాని విషయంలో దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. తమ ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు తీసుకోవడాన్ని కొందరు విమర్శిస్తున్నారు. దీంతో ఆ డబ్బును తిరస్కరిస్తున్నాం. అనవసర వివాదాల్లోకి రాష్ట్ర ప్రభుత్వాన్ని లాగొద్దు.
వంద కోట్ల రూపాయలు బదిలీ చేయవద్దని అదానికి లేఖ రాస్తాం అని సీఎం చెప్పారు. మీలా పైరవీలు చేయడానికి ఢిల్లీ వెళ్లడం లేదని Revanth Reddy B R S working president కేటీఆర్పై మండిపడ్డారు. తాను తరచూ ఢిల్లీ వెళతానంటూ కేటీఆర్ చేస్తున్న విమర్శలకు సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు. మీలా పైరవీలు చేయడానికి బెయిల్ కోసం నేను వెళ్లడం లేదు. కేంద్రాన్ని కలిసి మనకు రావాల్సిన నిధులను రాబట్టుకోవడానికి వెళ్లా. అవసరమైతే ఎన్నిసార్లైనా వెళతాం. లోక్సభ స్పీకర్ కుమార్తె వివాహానికి హాజరయ్యేందుకు ఇవాళ హస్తినకు వెళుతున్నా. ఈ పర్యటనకు ఎలాంటి రాజకీయ సంబంధం లేదు అని రేవంత్ వివరించారు. నిధుల కోసమే ఢిల్లీకి వెళుతున్నానన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. పెళ్లికి పోతున్నావో సావుకు పోతున్నావో ఎవరికి తెలుసు. ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీ వెళ్లి ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తీసుకురాలేదు. బడే బాయ్ చోటే మియాల వ్యవహారం ఎవరికి తెలుసు. మేం నీలాగా ఢిల్లీ గులాములం కాదు. పోరాటం మా రక్తంలోనే ఉంది. మా జెండా ఎజెండా ఎన్నటికీ తెలంగాణ అభివృద్ధి అని ఆయన ట్వీట్ చేశారు. ఆస్ట్రేలియాలోని పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఆస్ట్రేలియా జట్టుపై భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఐదు వందల ముప్పై నాలుగు రన్స్ లక్ష్యంతో బరిలో దిగిన ఆసీస్ రెండో ఇన్నింగ్స్ రెండు వందల ముప్పై ఎనిమిది స్కోర్కే కుప్పకూలింది. హెడ్జ్, మిచెల్ మార్ష్, అలెక్స్ మినహా అందరూ విఫలమయ్యారు. బుమ్రా మూడు, సిరాజ్ మూడు, సుందర్ రెండు వికెట్లు, నితీష్ రెడ్డి, హర్షిత్ చెరో వికెట్ తీశారు. ఐదు టెస్టుల సిరీస్లో టీమిండియా ఒకటి సున్నా లీడ్లోకి వెళ్లింది. కాగా ఆస్ట్రేలియాపై గెలుపుతో డబ్ల్యూటీసీ ర్యాంకింగ్లో భారత్ తిరిగి నెంబర్ వన్ జట్టుగా నిలిచింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజల సమస్యలపై ప్రజావాణిలో వచ్చిన అర్జీలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్. జిల్లాలోని కొనసాగుతున్న సమగ్ర ఇంటింటి సర్వే పనులు పూర్తి చేయాలని, పూర్తి చేసిన డేటాను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. బ్రిడ్జ్ ఎత్తు పెంచి గ్రామాల ప్రజలకు సహకరించండి, are and B అధికారులను కోరిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. కడుపు నొప్పి భరించలేక ఉరివేసుకుని మహిళ ఆత్మహత్య. ఫంక్షన్ హాల్, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రారంభించిన ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి.
అదానీ వంద కోట్ల రూపాయలు తెలంగాణకు వద్దన్న సీఎం రేవంత్ రెడ్డి. మీలా పైరవీలు చేయడానికి ఢిల్లీకి వెళ్లడం లేదని కేటీఆర్పై మండిపడ్డ సీఎం. ఢిల్లీకి ఎందుకు పోతున్నావో ఎవరికి తెలుసు, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆస్ట్రేలియాపై మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత్ ఘన విజయం. ఇవి ఇప్పటివరకు bulletin updates. Keep watching Y L R nine news.
Audio Jungle.